JSB With Youలోకి స్వాగతం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. గతంలో దాదాపు 3 నెలల పాటు పులిచెర్ల మండలంలోని రైతులకు ముప్ప తిప్పలు పెడుతూ పంట పొలాలపై తమ దాడులు కొనసాగించిన గజరాజుల గుంపు ఇప్పుడు దూర ప్రాంతాలకు వెళ్ళిపోవడంతో స్థానిక రైతులు ఊపిరి పీల్చుకుంటున్నారు. గతంలో ఏనుగుల దాడుల్లో నష్టపోయిన 11 మంది రైతులకు మంజూరు అయిన పరిహారం డబ్బులను పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి చేతుల మీదుగా అందజేశారు. పులిచెర్ల మండలంలోని కల్లూరు, పాతపేట, బోడ్రెడ్డి గారిపల్లి, వెంకటదాసరిపల్లి పంచాయతీలకు చెందిన 11 మంది రైతులకు మంజూరైన 60,000 రూపాయల పంట నష్టపరిహారం చెక్కులను బాధిత రైతులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ కుప్పస్వామి, బీటీఓ శ్రీదేవి, రైతులు తదితరులు పాల్గొన్నారు.